నమస్కారం ప్రజలారా. మన వాయిదాల వీరుడు అదేవిధంగా ఎవరు అనుకుంటారేమో మన జగనన్న. ఎందుకంటే వారం వారం పోయి సంతకం పెట్టాలి కాబట్టి 5 సంవత్సరాల పాటు అన్న ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ముఖ్యమంత్రిగా నేను ఉన్నాను, నేను అక్కడికి వచ్చే సెక్యూరిటీ ప్రాబ్లమ్స్, అదేవిధంగా నన్ను కలిసేటువంటికి వేలాది మంది జనాలు వచ్చారు, అక్కడ సెక్యూరిటీ అంతా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఎన్నో రకాల సాకులు చెప్పి, ఆ తరువాత మనం అధికారం కోల్పోయిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కని తరువాత, పులివెందుల శాసనసభ్యుడిగానే పరిమితమైన తరువాత కూడా 1.5 సంవత్సరం పాటు నాకు జోబులో పెన్ను లేదు, పెన్నా కొనుక్కునేదానికి డబ్బు లేదు అని చెప్పి ఏదో ఒకటి చెప్పి అన్న ఇన్ని రోజులు కూడా ముందుకు దోసుకొని వచ్చినాడు. పోతే రేపు అన్న ఖచ్చితంగా కోర్టుకు పోయి సంతకం పెట్టేటువంటి కార్యక్రమం ఖచ్చితంగా చేపట్టాలి. ఎందుకంటే అదేం మన జోబిలో ఉండేటువంటి సంస్థ కాదు. మనం ఇన్ని రోజుల పాటు ఏ భారతదేశంలో బహుశా ఎవడు కూడా ఇన్ని కేసులు, ఇన్ని సంవత్సరాలు, ఇన్ని నెలల పాటు జైలు శిక్ష, ఇన్ని సంవత్సరాలు కోర్టుకు హాజరు కాకుండా ఏదో ఒకటి సాకులు చెప్పుకొని ఆ విధంగా ముందుకు దోసుకొని వచ్చినాడు అన్న. ఎందుకంటే గతం అప్పుడు షరతులు పెట్టి బెయిల్ ఇచ్చినారు. ఏది ఆ పాస్పోర్ట్ సరెండర్ చేయడం, మాకు చెప్పకుండా నువ్వు ఎక్కడా కూడా బయట దేశాలకు పోకూడదని, బయట దేశాలకు పోవాలంటే మాకు నువ్వు మా దగ్గర పర్మిషన్ తీసుకొనే పోవాలా, రకరకాలైనటువంటి షరతులు పెట్టినారు. అప్పుడు పాదయాత్ర చేసేటువంటి క్రమంలో ఖచ్చితంగా శుక్రవారం పోయి సంతకం పెట్టి ఆడ చేతులు కట్టుకొని నిలబడుకొని, ఆ తర్వాత శని ఆదివారాలు ఆ 2 రోజులు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత మళ్ళీ పాదయాత్రకు వచ్చేవాడు. అది వేరే విషయం. ఇప్పుడు అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏమైందిరా పరిస్థితి అంటే, మనం ఏది చెప్తే అది, మనం ఏది ఆడితే అది ఆట అన్నట్టుగా అది కొనసాగింది. ఆ తర్వాత అధికారం కోల్పోయి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా కొంపలోనే కూర్చో ఉన్నాడు. ఏం పెరిగి కట్టలు కట్టే పని ఏం లేదు కదా. ఇప్పుడు వచ్చి ఖచ్చితంగా మీరు వచ్చి కోర్టుకు హాజరు కావాల్సిందే అని 2-3 సార్లు 4-5 సార్లు కూడా అది పంపించే మళ్ళీ మనోళ్ళు ఏదో దానికి క్లాష్ చేయటం, మేము రావాలంటే అక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం అవుతుంది, అదేవిధంగా రకరకాలుగా చెప్పి దాటేసుకుంటా వచ్చినాడు. రీసెంట్గా బయట దేశాలకు పోయి వచ్చినప్పుడు, బయట దేశాల్లో ఉన్నప్పుడే నువ్వు ఫోన్ నెంబర్ తప్పించినావు, నువ్వు ఖచ్చితంగా నువ్వు ఇండియా వచ్చానే ఖచ్చితంగా కోర్టుకు వచ్చి నువ్వు హాజరు కావాల్సిందే, మా ముందు నిలబడాల్సిందేను అని చెప్పడంతో సరే దానికి మళ్ళా ఒకటి వేసాడు. ఏమని, నేను అక్కడికి వచ్చితే నాకు ప్రాబ్లం అవుతుంది, నాకు సెక్యూరిటీ ప్రాబ్లం అవుతుంది, కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు లింక్ ఒకటి పంపించినారంటే నేను వాట్సాప్ కాల్లోనైనా లేదంటే జూమ్ కాల్లోనైనా సరే నేను వచ్చి మాట్లాడతాను అన్నాడు. అవన్నీ మింగదు, ఖచ్చితంగా నువ్వు కోర్టుకు వచ్చి హాజరు అవ్వాల్సిందేనని చెప్పడంతో అన్న బయలుదేరుతున్నాడు. పోతే అన్న బయలుదేరేదానికి ఏం జరుగుతుంది, ఏంది శివరాజా మా నాన్న ఊరికైనా బయటికి రాడు కదా, ఏంది వ్యవహారం, ఏంది విషయం అని మీరు అనుకోవచ్చు. నాకు తెలుసు మీరు అనుకుంటారని. పోతే అన్న కోర్టుకు పోయేటప్పుడు మరి ఇప్పుడు ఇట కర్నూలు కడప దగ్గర నుంచి కొంతమంది జనాల్ని రమ్మంటాము, అదేవిధంగా ఉమ్మడి కృష్ణా జిల్లాల్లో కూడా కొంతమందిని రమ్మంటాము. అంటే అక్కడికి వచ్చి జై జగన్ జై జగన్ అని ఒకసారి అనండి, మరొకసారి జోహార్ వైఎస్ఆర్ అనండి, మళ్ళీ లాస్ట్లో సీఎం సీఎం అనండి అని చెప్పి కూడా కొన్ని నినాదాలు అయితే మనోళ్ళు తీసుకున్నట్టు తెలుస్తూ ఉండాది. కానీ నేను ముఖ్యంగా ఏం చెప్పదలుచుకున్నానంటే ఈ వీడియో ద్వారా మనోడు గతంలో ఇటువంటి ఆలోచన ఉనింది కానీ మరి ఇంత క్రూరంగా ఉండేది కాదు. కానీ ప్రస్తుతానికి ఏం చేస్తున్నాడు రా అంటే మీరు ఇటు అరసండి అంటున్నాడు. మరి ఎంతమంది వచ్చారో తెలీదు, ఆడ సెక్యూరిటీ ప్రాబ్లం అయిందని చెప్పి మన వాళ్ళని వేసుకొని వచ్చి ఏమైనా జరగవచ్చు, జరగరాంది కూడా. ఎందుకంటే మన అన్న ఆలోచన విధానం అట్టుంటుంది. మళ్ళా అన్న ముఖ్యమంత్రి సీఎం సీఎం అని అరసమంటున్నాడు. అదేవిధంగా హైదరాబాద్లో ఆ చుట్టుపక్కల నాంపల్లి చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే బంగారు నగలు పాడు చేసుకొని బయటికి రాగాకండి. కాలేజీకి పోయేటువంటి పిల్లకాయలు మీ పర్సులు పాడు అవి ఏమన్నా ఉంటే ఒకరు భద్రంగా పెట్టుకోండి. అదేవిధంగా మీరు కాలేజీలో భోజనాలు పాడు చేసుకునే దానికి క్యారీలు పెట్టుకొని ఉంటే ఆ క్యారీలు కూడా ఒకరు భద్రపరచుకోండి. ఎందుకంటే మా వాళ్ళు ఆకలేసి వాటిని పెరుక్కొని నేనే తినేయచ్చు, మీరు కాలేజీలో ఏం చేస్తారు మళ్ళా. అందుకని చెప్పి కొద్దిగా ఇటాటి మనోడికి అలవాటే, మనకేం కొత్త కాదు. ఇప్పుడు మనం రాజకీయాలు చేయాలంటే వేరే ఆప్షన్ ఏం లేదు. ఇంకా హైదరాబాద్లో కూడా మనోడు ఏమన్నా ఈ రాజకీయాలు ఏమన్నా చేస్తాడా అనేది నాకు కొద్దిగా డౌట్తో నేను హెచ్చరిస్తా ఉన్నా. ముందుగానే హైదరాబాద్లో నాంపల్లి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనోడికి ఆడెవడు ఏమి స్వచ్ఛందంగా వచ్చేవాడు ఎవడు లేడు, కార్ డ్రైవర్ తప్ప. ఓడిగడ జీతం తీసుకొని వచ్చాడు. కానీ మనోడు డబ్బులు ఇచ్చి బండ్లు పెట్టి వాళ్ళు అక్కడికి తోలించుకుంటాడు జనాల్ని. ఎందుకంటే మనకు అవసరం కదా. ఇప్పుడు మన అవసరాన్ని మనం ఖచ్చితంగా మనమే దాన్ని ఏదో ఒక రకంగా నాకు సెక్యూరిటీ లోపం, భద్రతా లోపం ఉన్నదని నేను వచ్చితే వేలాది మంది ఒక 50,000 వరకు కూడా అన్న పోగేసేటువంటి ప్రక్రియలో ముందుకు పోతూ ఉన్నాడు. నాకు అందినటువంటి సమాచారం మా పార్టీలో కూడా అందరూ అనుకుంటున్నారు, ఒరే నాంపల్లికి పోతున్నాడు కదా, మరి ఇన్ని రోజులు సెక్యూరిటీ ప్రాబ్లం ఉండాది అందుకే నేను రాలేదని చెప్తున్నాడు, నేను అక్కడికి వస్తే వేలాది మంది ప్రజలు వచ్చారని చెప్తున్నాడు. మరి ఈరోజు ఎవరు పోకుండా ఉంటే ఎట్రా స్వామి, పదాం పండి పట్టండి ఎడసండి, ఆ వాడు డీజిల్ పోతాడు, వీడు బండి పెడతాడు, వాడు భోజనాల ఖర్చులు చూసుకుంటాడు, వీడు బాటల ఖర్చు చూసుకుంటాడు, మన ఖర్చు ఏమున్నది, ఎట్నో ఒక సొకా పాయింట్ ఒకటి వేసుకొని బయలుదేరి పోవటమే కదా పని, మనం ఖచ్చితంగా పదామనేటువంటి ఆలోచన ధోరణిలో మన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. సో నేనేం చెప్తానంటే అందుకని అక్కడ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. 5 సంవత్సరాల పాటు మరి మనం అధికారంలో ఉన్నాం, మనం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా సరే, ఎంత డెకాయిట్ అయినా కూడా ముఖ్యమంత్రే కదా అని ఆలోచన చేసి కొంతమంది వచ్చేవాళ్ళు ఉంటారు, చూసేవాళ్ళు ఉంటారు. అది పక్కన పెడితే ప్రస్తుతానికి మనం పులివెందుల శాసనసభ్యులుగానే మనం మిగిలిపోయినాం కాబట్టి, మనకు ఆ ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి ఇన్ని రోజులు మనం వ్యవస్థల్ని మేనేజ్ చేయటం, అదేవిధంగా వీళ్ళు ఏదన్నా ఒక పిటిషన్ వేయటం, మా వాడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు అక్కడికి రావాలంటే మాకు అక్కడ భద్రతా లోపం అని చెప్పి చెప్పడం, దానికి ఏదన్నా ఒక పిటిషన్ వేయటం, దాన్ని మళ్ళీ హీలింగ్ రావడం, ఆ వచ్చే లోపే మళ్ళీ ఉన్న జడ్జి గారు మారిపోవడం, ఇట్లా ఈ విధంగా ఇదంతా కూడా మేనేజ్ చేసుకుంటూ రాగలినాడు. వ్యవస్థల్ని మేనేజ్ చేయడంలో మన జగనన్నకు మించినోడు ఇంకొకడు ఉండడు. అటు ఆ విధంగా మేనేజ్ చేస్తాడు వ్యవస్థల్ని. కాబట్టి భారతదేశ చరిత్రలో స్వతంత్రం వచ్చిన తరువాత ఎవడు కూడా 6.5 సంవత్సరాల పాటు లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసినటువంటి వ్యక్తి, ఏది పదుల సంఖ్యలో దొంగ షెల్ కంపెనీలు పెట్టినటువంటి వ్యక్తి, 16 నెలలు జైల్లో చెప్పకూడదు తిన్నటువంటి వ్యక్తి, ఇన్ని రోజుల పాటు కోర్టుకు హాజరు కాకుండా ఆయన దాన్ని వాయిదాలు వేసుకుంటా రావటం, దాని మీద క్లాసులు వేసుకుంటా రావటం, దాని హీలింగ్ వచ్చేతలకి మళ్ళీ వాళ్ళు మారిపోవటం, వీళ్ళు మారిపోవటం, వ్యవస్థల్ని మేనేజ్ చేయడంలో మన అన్నకు మించినోడు లేడు ఎవడు కూడా. దాంట్లో మాత్రం ఏ వనగా ఉంటాడు. ఏ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కాకపోయినా ఫస్ట్ క్లాస్గా ఎవడురా వ్యవస్థలు మేనేజ్ చేసేదంటే అది మన జగనన్నని మనం గొప్పగా చెప్పుకోవాలా. ఎందుకు ఇదే నిదర్శనం ఏంటంటే అన్నే నిదర్శనం. 16 నెలలు జైల్లో ఉండి దొంగ షెల్ కంపెనీలు పెట్టి, దొంగ కంపెనీలు పెట్టి లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసి, ప్రతి శుక్రవారం కూడా అధికారంలోకి రాకముందు, ముఖ్యమంత్రి కాకముందు ప్రతి శుక్రవారం 3 రూపాయలు పెన్నా కొనుక్కొని పోయి సంతకం పెడతా ఉండి, ముఖ్యమంత్రి అయిపోయిన తరువాత నాకు జోబీ ఉండాది, జోబీలో ఈ ఏమి లేవు, జోబీలో పెన్ను లేదు నాకు సంతకం పెట్టేదానికి అని చెప్పి ఈ విధంగా వ్యవస్థలు మేనేజ్ చేయడంలో మనోడికి మించినోడు లేడు. కానీ ప్రస్తుతానికి అయినా మింగవు, ఖచ్చితంగా నాంపల్లి కోర్టుకు నువ్వు వచ్చే హాజరు అవ్వాల్సిందే అని చెప్పడంతో అన్న కూడా బయలుదేరేటువంటి ప్రక్రియలో ఉన్నాడు, బయలుదేరతాడు, ఖచ్చితంగా బయలుదేరాల్సిందే, ఏమి దాంట్లో ఏమి వేరే ఇదేమి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అన్న 6 సంవత్సరాల తరువాత కోర్టుకు పోవడం పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రజలారా. నమస్కారం.